హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్పై సబ్సిడీ అమౌంట్ పడని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. మీకు ఇంతవరకు గ్యాస్ తీసుకున్న తర్వాత డబ్బులు పడలేదా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే దీంట్లో మీకు యూజ్ అయ్యే చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరు ఈ వీడియో కనుక చూసి నేను చెప్పినట్టు కనుక చేస్తే కేవలం ఒకటి రెండు రోజుల్లోనే మీకు రావాల్సిన సబ్సిడీ అమౌంట్ అయితే పడుతుంది. మీరు ఇంకా ఇంకా కనుక లేట్ కనుక చేసినట్లయితే ఆల్రెడీ మనకు ఫస్ట్ సిలిండర్కి అయితే డబ్బులు అయితే అందరికీ కూడా రిలీజ్ అయిపోయాయి. దాదాపుగా చాలా మందికి అయితే పడలేదు కదా, అట్లాంటి వాళ్ళకి అందరికీ కూడా ఆ డబ్బులు అయితే పడలేదు కదా, వారందరికీ కూడా పడతాయి. మీరు ఇంకా కూడా లేట్ చేసేస్తే మనకు ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండో సిలిండర్ కూడా రిలీజ్ అయితే అయిపోయింది. మనం కొంచెం లేట్ చేసామంటే ఆ డబ్బుల్ని అంతటితో క్లోజ్ చేసి ఈ డబ్బుల్ని రెన్యువల్ అయితే చేస్తున్నారనమాట. సో అందుకే ఎవరికైతే ఇంతవరకు కూడా ఉచిత సిలిండర్లకు సంబంధించి సబ్సిడీ అమౌంట్ అనేది పడలేదో వారందరూ కూడా ఈ వీడియో చూడండి. మీకైతే ఖచ్చితంగా ఈ వీడియోలో మంచి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకోసం అయితే అందిస్తూ ఉంటాను. అందరికన్నా ముందు మీకైతే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది, అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఏ ఏపీలో మనకు కూటమి ప్రభుత్వం రాకముందే ప్రతి ఒక్కరికి కూడా ఉచిత సిలిండర్లు అయితే ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ప్రతి ఒక్కరికి కాదండి, కేవలం మహిళలకు మాత్రమే ఇస్తామనేసి ఇప్పుడైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు ప్రభుత్వం రాకముందే నాదెండ్ల మనోహర్ గారు ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తల్లోనే చెప్పడం అయితే జరిగింది. ఉచిత సిలిండర్ రావాలి అంటే ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీకు గ్యాస్ కనెక్షన్ అనేది ఉండాలి. ఈ మూడు ఉంటే చాలు గ్యాస్ కనెక్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పారు. కానీ ఇది కూడా రాంగ్ అండి. ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ కనెక్షన్ రావాలి అంటే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది కంపల్సరీ. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటే దీంట్లో మనకు కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉంటాయి. ఈ ఎలిజిబిలిటీస్ కూడా మీకు ప్రాబ్లం లేకుండా ఉండి అయినా కూడా రాలేదు అంటే మీరు ఏం చేయాలో కూడా చెప్తాను, మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో ముఖ్యంగా వచ్చేసి మీకు గ్యాస్ కనెక్షన్కి, ఆధార్కి, అలాగే వచ్చేసి బ్యాంకు బుక్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అయితే అవ్వకపోతే మీరు గ్యాస్ కనెక్షన్ గ్యాస్ కొన్నా సరే మీకు ఆ డబ్బులు అయితే పడవు. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఈ మూడిటికి లింక్ అయి లింకప్ అయిపో ఉండాలి. మనకు రేషన్ కార్డుకి బియ్యం రావాలన్నా, రేషన్ కార్డు ఉండాలన్నా సరే రేషన్కి ఆధార్కి లింకప్ అయిపో ఉండాలి.
మన బ్యాంకులో డబ్బులు పడాలన్నా ఆధార్కి రేషన్కి, ఆధార్కి బ్యాంకు బుక్కి, మనకు బ్యాంకులో డబ్బులు పడాలన్నా ఆధార్కి బ్యాంకు బుక్కి లింక్ అయి ఉండాలి. మనకు గ్యాస్ కనెక్షన్ డబ్బులు పడాలి కాబట్టి ఆధార్కి గ్యాస్ కనెక్షన్కి బ్యాంకు బుక్కి మూడిటికి లింకప్ అయితే అయిపోండాలి. అంటే ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఇలా లింక్ అయ్యిందో లేదో మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా అవ్వకపోతే మాత్రం అందుకే డబ్బులు అయితే పడవు. ఈ విధంగా నేను ఒక వీడియో కూడా చేశాను, మాకు ఇవన్నీ జరుగున్నాయని అయితే అడుగుతు చెప్తున్నారు. ఒకసారి మీరైతే చూసుకోండి. ఎందుకంటే మనకు డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్. ఎనిమిది వందల రూపాయలు అనేది మనం వేస్ట్గా పోగొట్టుకోవడం అనేది పేదవాళ్ళకే కదా ఈ ఆప్షన్ అనేది ఇచ్చింది. సో అందరూ పేదవాళ్లే కాబట్టి ఈ డబ్బులు పోగొట్టుకోవడం చాలా బాధాకరం. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒక రోజు కేటాయించి బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూసుకోండి. గ్యాస్ ఏజెన్సీ దగ్గరకు కూడా వెళ్ళి మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంకు బుక్ కూడా తీసుకెళ్ళి అక్కడ కూడా వెళ్ళి ఒకసారి చూసుకోండి. సో ఇదన్నమాట. అలాగే మీకు ఉన్న బ్యాంకు బుక్కుల్లో మీరు మీకు ఉన్న ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు కావచ్చు, ఆ బ్యాంకు బుక్కులు మీరు పనిచేస్తున్నాయా లేదా, వాటిల్లో డబ్బులు పడుతూ తీస్తూ ఉంటేనే బ్యాంక్ అనేది వర్కింగ్లో ఉంటుందండి. మీరు ఎప్పుడో గత కాలంలో డబ్బులు వేసి అప్పటి నుంచి ఆ బ్యాంక్ జోలికే వెళ్లకుండా ఈ రోజు డబ్బులు పడాలంటే అది కూడా ప్రాబ్లమే. అది కూడా మీరైతే ఒకసారి గమనించుకోండి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఏంటంటే మూడు బ్యాంకులు అయితే ఉంటాయి. ఒక్క బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ అయితే అయి ఉంటుంది. ఆ ఎన్పిసిఐ లింక్ అయిన బ్యాంకుని అయితే మీరు అసలు వర్కౌట్ చేయరు. మిగతా ఎన్పిసిఐ లింక్ కానీ మాత్రం రెండింటికి మాత్రం వర్క్లో అయితే ఉంటాయి. అలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా డబ్బులు పడే అవకాశం ఉండదు. ఒకసారి మీ బ్యాంకుల్లో కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి, అవి వర్కింగ్లో ఉన్నాయా లేదా కూడా మీరైతే ఒకసారి చూసుకోండి. ఇంకొచ్చేసి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అంటే మీకు మూడు వందల యూనిట్ల కంటే మీకు గత పోయిన ఆరు నెలల నుంచి ఇప్పటి వరకు, అంటే ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఆరు నెలల్లో మీకు మూడు వందల యూనిట్లు కనుక ఒక్కసారి కనుక మీకు కాలున్నా సరే మీరు సిక్స్ స్టెప్ కాలున్నా సరే మీరైతే ఎలిజిబిలిటీ కాదు. మీకు ఈ మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందా లేదో కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే మీ కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉందా లేదో కూడా చేసుకోండి, వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ అయితే కాదు. ఇంకా మీకు నాలుగు చక్రాల వాహనం ఉందో లేదో కూడా ఇది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా రాదు. అలాగే మీరు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా లేదో అది కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఈ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నట్లయితే వారికి కూడా రాదు. ఇంకొచ్చేసి మాగాని ఉన్నా కూడా వారికి కూడా రాదు. ఇలాంటి ప్రాబ్లాలు ఉండి వీళ్ళందరూ కూడా గొప్పవాళ్ళు, పేదవాళ్ళు అయితే కాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ నేను చెప్పిన ఈ స్టెప్స్లో మీకు ఏదైనా ఉన్నట్లయితే వీరెవ్వరికి కూడా రావు. ఒకవేళ మీరు వస్తాయని చెప్పి ప్రయత్నాలు చేస్తే ఇంకా మీ ఇష్టము. ఇక్కడ నేను చెప్పినవన్నీ కనుక మీ ఇంట్లో మీ కుటుంబంలో ఉన్నట్లయితే వీరికైతే రావు. సో ఇవన్నీ కూడా మాకు లేవు, బ్యాంకు అకౌంట్ అనేది వర్కింగ్లో ఉంది, ఎన్పిసిఐ లింక్ కూడా అయిపోయింది అన్నట్లయితే ఒకసారి మీ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి కలిసేసి రండి. ఎందుకంటే మాకు పడలేదు, అసలు మా మా పేరు మీద ఎలాంటి మిస్టేక్లు ఉన్నాయి, మాకు ఇవన్నీ లేవు, ఇవన్నీ చెప్పండి. అక్కడికి వెళ్ళినా కూడా మీకు డబ్బులు పడలేదా, మనకైతే ప్రభుత్వం ఒక నంబర్ అయితే ఇచ్చింది, టోల్ ఫ్రీ నంబరు. ఆ నంబర్కి మీరు చెయ్యవలసింది ఏమీ లేదు, మీ ఆధార్ నంబర్ ఒక్కటే చెప్పండి చాలు. ఆధార్ నంబర్ చెప్పిన తర్వాత మిమ్మల్ని అయితే లైన్లోనే ఉంచుతారు. లైన్లో ఉంచిన తర్వాత మీ బయోడేటా మొత్తం, అంటే మీ పేరు మీద ఏముంది ఏం లేదు మొత్తం వాళ్ళే చెక్ చేసి చెప్పేస్తారు. మీకు ఏదైనా ప్రాబ్లం ఉందా లేదో కూడా మొత్తం వాళ్ళే చెప్తారు. ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే వాళ్ళే దాన్ని సాల్వ్ కూడా చేస్తారు, వాళ్ళే ఏదైనా సొల్యూషన్ కూడా చెప్తారు. ఏం లేదు, one nine six seven toll free number, ఈ నంబర్ అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే చాలు, అంతే. మీరు మిమ్మల్ని లైన్లో పెట్టి మీకు ఉన్న ప్రాబ్లం మొత్తం ప్రభుత్వమే సాల్వ్ అయితే చేస్తుంది. ఖచ్చితంగా ఈ పని మాత్రం చెయ్యండి. ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒక సిలిండర్ గడువు అయితే అయిపోయింది. లాస్ట్ మంత్ మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు ఫస్ట్ సిలిండర్ గడువు అయితే అయిపోయింది. ఇప్పుడు మనకు ఏప్రిల్ ఒకటి నుంచి మూడు నెలల వరకు సెకండ్ సిలిండర్ అయితే ఇస్తారు. ఈ మూడు నెలల్లో మీరు ఎన్ని సిలిండర్లు తీసుకున్నా సరే ఒక్క సిలిండర్కు మాత్రమే డబ్బులు ఇస్తారండి. ఎన్నో సిలిండర్లకి అయితే డబ్బులు ఇవ్వరు. కానీ దీంట్లో కూడా చాలా మంది అయితే పొరపాటు పడుతున్నారు. ఎందుకంటే రెండు మూడు సిలిండర్లు ఒకే నెలలో తీసుకొని మాకు ఒక్క సిలిండర్కే డబ్బులు పడ్డది, మళ్ళీ కూడా పడలేదు అంటున్నారు. సో గుర్తుపెట్టుకోండి, ఇప్పటి వరకు మనకు పోయిన నెల ముప్పై ఒకటో తేదీ వరకు, మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు మీరు ఎన్ని సిలిండర్లు తీసుకున్నా ఒక్క సిలిండర్కే డబ్బులు పడుతుంది. మళ్ళీ కూడా ఈ నెల ఒకటో తేదీ నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇంకా మూడు నెలల వరకు మనకు ఒక్క సిలిండర్కి మాత్రమే డబ్బులు పడుతుంది. ఆ తర్వాత నాలుగు నెలల తర్వాత ఇంకొక సిలిండర్ యాడ్ అవుతుంది. అట్లా ఉంటుంది అన్నమాట. ఇంకా నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. మీకు అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.